V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు.
సార్ అండ్ ఇప్పుడు ఈ రీ రిలీజ్ విషయానికొస్తే నిన్న ప్రెస్ మీట్ జరిగింది సార్ మనకి two days back press meet జరిగింది. ఆ ప్రెస్ మీట్‌లో కూడా మాట్లాడుతూ ఈ సినిమాకి వచ్చే కలెక్షన్ గాని, ఏదైతే రెవెన్యూ ఉందో అదంతా కూడా మహేష్ బాబు ఫౌండేషన్‌కి వెళ్తుంది అని చెప్పేసి చెప్పారనమాట. మీరు నిర్మాత. సో, ఇక్కడ వచ్చే రెవెన్యూ అటు పంపియడానికి కారణం ఏంటి సార్?
కారణం ఏమీ లేదు, దీని మీద మేమేదో లాభం వస్తుంది అనేది ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఇది సినిమా బాగుంటుంది, డెఫినెట్గా బాగా సక్సెస్ అవ్వాలి.
సార్. సార్.
మేజర్గా ఇది దాదాపు రెండు సంవత్సరాల నుంచి అడుగుతున్నారు, ఏమంటే re release చేస్తూ ఉంటే అదండి ఇదండి మీరు ఇవ్వాలండి, మాకు అవుట్లెట్ ఇచ్చేయండి, మేము కొనుక్కొని మేము చేస్తాం, ఇది చాలా చాలా ఆఫర్లు వచ్చినాయి.
ఓకే. సార్.
తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అంటే ఈ రెండేళ్ళు ఇట్లా ప్రయోగం చేసుకుంటూ వచ్చాం. తర్వాత ఇప్పుడు ఇప్పుడు ప్రసరణ చేస్తున్న వాటి వీళ్ళందరూ కూడా మంచి ఉత్సాహవంతులు, యువకులు, ఆల్రెడీ కొన్ని సినిమాలు తీసి సక్సెస్ఫుల్గా అన్నారు, చరిత్ర కూడా బాగుంది.
సార్.
ఇవన్నీ కూడా చూసిన తర్వాత సరే ఇద్దాం లేదనుకొని అప్పుడు ఒక వాళ్ళతో డిస్కషన్లోనే చెప్పాం, ఇరవై ఏళ్ల క్రితం తీసిన సినిమా ఇది, అప్పటికిప్పటికే టెక్నాలజీ చాలా మారిపోయింది, మరి అప్పటికి నెగిటివ్ ఆ నెగిటివ్లు ఎలా ఉన్నాయో కూడా తెలియదు, మరి దీన్ని అప్గ్రేడ్ చేయాలి, ఇప్పుడున్న సౌండ్ సిస్టమ్ డాల్బీ సిస్టమ్లో అప్గ్రేడ్ చేయాలి, ఇవన్నీ చేయాలి కదా, చేసి చేస్తాము అండి టెక్నికల్గా అంటే ఓకే అన్నారు.
అవును.
వాళ్ళు కూడా.
హ్మ్.
ప్రసాద్ ల్యాబ్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు ఇందాక వచ్చింది అమ్మాయి, మా తమ్ముడు గారు అమ్మాయి ప్రియాంక, ప్రియాంక బాధ్యత తీసుకుంది.
ప్రియాంక. అవును సార్.
ప్రియాంకకి బాగా నాలెడ్జ్ చాలా ఉంది, అమెరికాలో సినిమా ఇండస్ట్రీ గురించి చాలా, అంటే అక్కడ తను మాస్టర్స్ చేయడానికి వెళ్ళి ఒక ఫోర్ ఇయర్స్ అక్కడ సినిమాస్లో వర్క్ చేసింది.
సార్.
కాబట్టి దానికి టెక్నాలజీ గురించి బాగా తెలుసు, బిజినెస్ గురించి బాగా తెలుసు, అన్నీ కూడా తెలుసు. దీన్ని మనం ఒక లాభం అనేది ఏంటి అనేది మనం చూడొద్దు, ఇందులో మనకు అక్కర్లేదు, లాభం కూడా ఏం అక్కర్లేదు, దీన్ని అద్భుతంగా చేయాలి అని అనుకున్న తర్వాత ఈ సూపర్ ఫోర్ కేకి చేయించాం, దానికి
హ్మ్. ఓకే. సౌండ్ కూడా డాల్బీకి చేంజ్ చేసినట్టున్నారు.
డాల్బీకి చేయించాం.
ఓకే.
దాని మూలంగా ఏమైపోయిందంటే ఇవాళ కొత్తగా ఇప్పుడు తీసిన సినిమాలాగానే ఉంటుంది మీకు, కలర్స్ కానీ ఇది కానీ ఎవ్రీథింగ్.
సార్ మీరు 'అతడు' సినిమాకి టెక్నికల్‌గా ఎన్ని హంగులు అద్దినా, అసలు బేసిక్‌గా దాని సోలే ఈ తరానికి సరిపోయేది. <chuckles> అంటే మీరు ఆ!
అది కూడా అన్నా నేను ఆయన, ఏమంటే ఇంకో పదేళ్ల తర్వాత తీయాల్సిన సినిమా ఇవాళ తీస్తారు మీరు అన్న, ట్రెండ్ మార్చాలి కదండి మనం అన్నారు ఆయన.
<laughs> ఆ!
అందుకే చెప్పింది, మళ్ళీ మేము ఇంటర్ఫీర్ అయితే మళ్ళీ మాది ఓల్డ్ స్కూలు, ఫ్యామిలీ ఓరియంటెడ్ ఇట్లాగా ఉంటుంది, ఇది మీరు న్యూ ఇదిగా తీసుకున్నారు కాబట్టి మీరు ఎలా అనుకుంటున్నారో అలా చేయండి, మేము ఎవరు ఇన్వాల్వ్ కాము అని చెప్పి చెప్పాం.
సార్. సార్. హ్మ్. సార్ ఈ సినిమాని ఇప్పుడు రీ రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి మహేష్ బాబు గారికి చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి సార్?
ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే.
డెఫినెట్గా చాలా బాగుంటుందండి.
హ్మ్.
అంటే ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్, యంగర్ జనరేషను సినిమాలు టీవీలో చూశారు, ఈ సినిమా చాలాసార్లు చూశారు, కానీ ఆ బిగ్ స్క్రీన్లో చూడలే వీళ్ళు.
అవును. హ్మ్.
అందుకని దీన్ని ఒకసారి బిగ్ స్క్రీన్లో చూపించే అవకాశం ఇవ్వాలి, టెక్నికల్గా కూడా దీన్ని అప్గ్రేడ్ చేసి ఇవ్వాలి, ఇవాళ తీసిన సినిమాలాగా అనిపించాలి అనే ఆలోచనతో వచ్చి ఇవన్నీ కూడా చేస్తామండి, చేసి చేస్తాం.
హ్మ్. హ్మ్. సార్.
ఇందులో డబ్బుల గురించి కూడా మేము ఆలోచించట్లేదు, అది దాని గురించి కూడా ఆశించట్లేదు అని అంటే.
సార్.
తర్వాత వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ కూడా ట్రస్ట్కి జరిగితే ఓకే అండి అని చెప్పి మేము నాకు కూడా ఏం అభ్యంతరం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది.
సార్.
అలాగే వచ్చేదానికి సద్వినియోగం కోసం మనం దీన్ని ఒక మంచి పని చేయాలనే ఆలోచన మహేష్ బాబు వాళ్ళు అనుకున్నందుకు డెఫినెట్గా మా సైడ్ నుంచి ఏం కావాలో మేము రెడీ చేయండి అని చెప్పి.
సార్. సార్. సార్ అంటే మహేష్ బాబు గారి ట్రస్ట్ ప్రస్తావన వచ్చింది కాబట్టి నేను కాస్త అతడు నుంచి కాస్త డీవియేట్ అయ్యి ఒక చిన్న క్వశ్చన్ అడుగుతున్నాను సార్. కృష్ణ గారిని మీరు చూశారు. చాలా సందర్భాల్లో ఇండస్ట్రీ మొత్తం ఉంటుంది, చాలా సందర్భాల్లో మీరే చెప్పారు ఇండస్ట్రీలో దేవుడు అంటే మనిషి ఎవరైనా ఉన్నారంటే కృష్ణ గారు అని చెప్పేసి. ఆయన కడుపును పుట్టిన బిడ్డ ఈరోజు నాలుగు వేల మంది పిల్లలకి హార్ట్ ఆపరేషన్ చేయించారు, కొన్ని గ్రామాలను దత్తత తీసుకుంటున్నారు. అంటే ఒక మనిషి ఋషి అయితే ఎలా మారిపోతాడో అలాంటి మైండ్ సెట్తో ముందుకెళ్ళిపోతున్నారు. మీలాంటి పెద్దలందరూ ఎలాగో సపోర్ట్ చేయడానికి బ్యాక్ బోన్గా ఉంటూనే ఉన్నారు. సో మహేష్ బాబు గారి ప్రస్థానం అంటే అతడు సినిమా చేసినప్పుడు ఒక యంగ్స్టర్ని చూసుంటారు మీరు. ఈరోజు ఆయన జర్నీ శిఖరాగ్రంలో ఉంది. సో అలా ఆ మహేష్ బాబుని ఈ మహేష్ బాబుని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్?
యాక్చువల్గా కృష్ణ గారు నేను క్లాస్మేట్స్ అని మీరు కూడా ప్రస్తావించారు కదా, మీ ఏలూరు కాలేజీలో క్లాస్మేట్స్.
సార్.
అప్పుడు ఇద్దరు కూడా కొంచెం అంటే కామ్గా క్వైట్గా ఉండేవాళ్ళందరూ ముందు బెంచీలో కూర్చోబెట్టి అల్లరి బెంచ్లో వెనక కూర్చో.
ఓకే.
ఆ విధంగా మీ ఇద్దరం పక్క పక్కన ఫస్ట్ బెంచ్లో కూర్చునేవాళ్ళం.
మీ ఇద్దరు రాముడు బుద్ధిమంతుడు.
ఇప్పుడు కూడా ఇద్దరు రాముడు బుద్ధిమంతుడు అంటారు ఇద్దరు కూడా.
ఓకే.
అల్లరి చేయటం కానీ, గొడవలు చేయటం కానీ, ఏదో విజిల్ చేయటం కానీ, లేకపోతే అటెండెన్స్ అయిన తర్వాత మెల్లగా జారుకొని బయటకు పోవటం కానీ.
ఓకే.
ఎందుకంటే ఆ బ్యాచ్లు వేరు, అందుకని ఆ బ్యాచ్లు అందరూ వెనక కూర్చోబెట్టేవారు.
హ్మ్. ఓకే.
అందుకని పర్ఫెక్ట్గా క్లాస్కి రావటం, క్లాస్లో కూర్చోవడం, చెప్పిన పాఠం పూర్తిగా వినటం, క్లాస్ అయ్యే వరకు కూడా వెళ్లకుండా బయటకు ఏదో యూరిన్ వెళ్తారండి అదేంటి ఇదండి అని మాటలు కూడా లేకుండా అవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు అని చెప్పి అలాంటి వాళ్ళు ఒక ఆరు ఏడుగురు మందిని సెలెక్ట్ చేసుకొని మాకు ఇట్లా రెండు వరుసలాగా ఉండేవి.
హ్మ్. సార్. సార్.
ఒక వరుస బెంచీల్లో మేము ఉండేవాళ్ళం ఓ నలుగురు, ఇంకో వరుస బెంచ్లో ఇంకో నలుగురు, అట్లా చాలా పర్ఫెక్ట్గా చేసాం.
హ్మ్. ఓకే.
అప్పుడు అనేవాడు అనమాట ఆయన. ఆయనకి మొదట్లో కూడా ఆయన కూడా సినిమాకి అవ్వాలని లేదు, సినిమా యాక్టర్ అవ్వాలనే ఆలోచన అది కూడా ఏం లేదు.
సార్.
ఇప్పుడు కంటే చాలా అందంగా ఉండేవాడు, చాలా అసలు ముట్టుకుంటే మాసిపోతాడేమో అనేంత కలర్లో ఉండేవాడు.
ఓకే. హ్మ్.
మంచి జుట్టు, ఎక్సలెంట్ జుట్టు, నొక్కుడు జుట్టులాగా ఉండేది, అట్లా ఉండేవాడు.
సార్.
చాలా తక్కువ మాట్లాడేవాడు. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారు వచ్చారు అక్కడికి. నాగేశ్వరరావు గారు అరవై సంవత్సరాల ఫంక్షన్
సార్.
వజ్రోత్సవం చేశారు ఆయన అరవై సినిమాలు రిలీజ్ అయిన తర్వాత.
హ్మ్.
అది వచ్చినప్పుడు మా ఏలూరు కాలేజీలో గెస్ట్గా వచ్చాడు.
ఓకే.
అందరూ వెళ్ళి కూర్చున్నారు. అయిన తర్వాత ఆయన మాట్లాడేస్తారు మాట్లాడేశారు, అందరూ చప్పట్లు కొట్టాము. తర్వాత వెళ్ళిపోయేటప్పుడు ఎవరికి వాళ్ళే వెళ్ళిపోయి sir autograph sir autograph sir autograph రకరకాలుగా ఆటోగ్రాఫ్లు అయ్యేది చేశారు.
ఓకే.
చేసిన తర్వాత కృష్ణ గారికి ఆలోచన వచ్చింది, సినిమా యాక్టర్ అవ్వబట్టి కదా ఇంత క్రేజ్ వచ్చింది, ఇంత ఇది వచ్చింది, మనం కూడా ఎందుకు అవ్వకూడదు అనే ఆలోచన మొట్టమొదటిగా అక్కడికి వచ్చి ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు.
ఓకే. హ్మ్. ఓకే.
సినిమా యాక్టర్ అయితే బాగుంది, నాకు కూడా అవ్వాలి ఉంది అని.
హ్మ్.
డెఫినెట్గా నీ పర్సనాలిటీకి నీ అందరికీ డెఫినెట్గా మంచిగా ఇది అవుతుంది.